న్యాయాధిపతుల గ్రంథంలో 2వ అధ్యాయము 11వ వచనం ఒక్కసారి చూద్దాం. పైకి వెళ్ళానండి. 11వ వచనంలో ఇశ్రాయేలీలు యెహోవా కన్నుల ఎదుట కీడు చేసి ఐగుప్తు దేశములో నుండి వారిని రప్పించిన తమ పితరుల దేవుడైన యెహోవాను విసర్జించి బయలు దేవతలను పూజించి. ఏమండి, దేవునికి ఎందుకు నీ విషయమై కానీ నా విషయమై కానీ ఎందుకు బాధ కలుగుతుంది? ఎందుకు దేవుడు మనల్ని చూసి ఇంకా దుఃఖించబడుతున్నారు అంటే, ఏ దేవుడైతే ఏ కార్యాన్ని నీ జీవితంలో చూడకూడదు అనుకున్నాడో ఆ దేవుని ఎదుట అలాంటి చెడ్డ కార్యాలను మనం ఇంకా చూపిస్తున్నాం దేవునికి. ఇశ్రాయేలీలు ఇశ్రాయేలు దేవుని ఎదుట ఇశ్రాయేలు ప్రజలు దేవుడని యెహోవా ఎదుట కీడు చేశారు. ఎంత బాధకరమండి, తట్టుకోలేనటువంటిది కదా. తల్లి లేదా తండ్రి ఎన్నిసార్లు పిల్లలకి మంచి మాటలు చెబుతున్నా వారు వినలేదనుకో, తల్లి తండ్రి ఏమంటారు తెలుసా? నువ్వు నా కడుపున పుట్టకపోయినా బాగుండేది అంటారు. అంటారా లేదండి? నోటితో చెప్పండి. హల్లెలూయా. సహజంగా అందరూ అంటారండి. నన్ను మా అమ్మ ఏమన్నదంటే, నా జీవితం నా బ్రతుకు సరిగా లేని దినాలలో చాలామందితో చెప్తా వచ్చేది, వీడు నా కడుపున పుట్టకపోయినా బాగుండేది అని నా తల్లి ఎన్నో మార్లు అన్నదండి. వీడు పుట్టిన వెంటనే వీడిని అక్కడనే పురిటిలోనే చంపేస్తే ఎంత నాకు సంతోషం కలిగేదో, వీని వల్ల నేను ఊర్లో తలెత్తుకుని తిరగలేకపోతున్నాను అనేది నా తల్లి. చూడండి, ఒక మనిషి లేదా ఒక తల్లియే, భౌతిక సంబంధమైన ఒక తల్లి తండ్రియే అలాంటి వేదన కలిగి ఉన్నప్పుడు వారిని శ్రమలలో నుండి విడిపించిన దేవుని ఎదుట ఆ ఇశ్రాయేలు ప్రజలు యెహోవాని విసర్జించటం ఎంతగా దేవుడు తట్టుకోగలడండి. ఇవాళ నీవైనా నేనైనా దేవుని వాక్యం వింటున్నాం, ఆ వాక్యాన్ని మనము త్రోసివేస్తున్నాం. ఇప్పటి వరకు నీవు బాప్తిసం తీసుకొని ఎన్ని సంవత్సరాల్లో నీకు మాత్రమే తెలుసు. బాప్తిస్మము తీసుకున్న కానుండి నేటి వరకు కనీసం వారానికి ఒక్క రోజన్నా 2 రోజులను ఉపవాసం ఉన్న అనుభవం నీ జీవితంలో ఉన్నదా? వారం, నెల కాదండి. పోనీ నెలలో 2 లేదా 3 దినములు, నెలంతా 30 రోజుల్లో 10 రోజులకు ఒక మారు, 10 రోజులకు ఒక మారు ఉపవాస ప్రార్థన చేసిన ఆ అనుభవం నీలో ఉన్నదా? ఒకవేళ నీవు ఆ ఉపవాస ప్రార్థన చేసిన తర్వాత నీ మనసు మారిందా? నీ ఆలోచన విధానం దేవుని ఎదుట మారిందా? ఆయన చెప్పినదే తూచా తప్పకుండా నీవు నేటికి పాటిస్తున్నావా? దయచేసి గమనించాలి ప్రభునందు దేవుని పిల్ల.
ఈ 2024 సంవత్సరం నాకు తెలిసి ఇంకొక 16-17 రోజుల్లో చాప్టర్ క్లోజ్ అయిపోయింది ఈ సంవత్సరం. దేవుడు నిన్నైనా నన్నైనా లెక్క అడిగితే ఏం చెబుతాము? నువ్వు ఇన్ని సంవత్సరాల్లో నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు ఇన్ని సంవత్సరాల్లో ఏమి నేర్చుకున్నావు? నువ్వు విన్నదేంటి, నువ్వు నేర్చుకున్నదేంటి, నువ్వు విన్నదేంటి, నువ్వు పాటించిందేంటి అని నా ప్రభువే ఒకవేళ దర్శనము రూపంలో నిన్ను అడిగితే, నా దేవుడే వాక్యములో నుండి నీతో మాట్లాడితే నీ ప్రశ్న నా ప్రశ్న ఎక్కడ? లేదా నీ నా జవాబు ఎక్కడ? దేవుడు నన్ను నిన్ను ప్రశ్నిస్తే మన జవాబు ఎక్కడ? యోనాతో నా ప్రభు చెప్పారు, యోనా తార్షీషుకు కాదు కానీ నినివే చాలా భయంకరమైన ఉగ్రత దినాల్లో ఉన్నది బాబు, నువ్వు నినివే పట్టణానికి వెళ్ళాయి అంటే ఆయన ఏం చేస్తాడంటే ఆయన జ్ఞానాన్ని ఉపయోగించుకొని తార్షీషుకు వెళ్ళటానికి రెడీ అవుతాడు. అదంతా మనకు తెలిసిన సంగతి. దేవుడు నీకు ఏదైతే నియమించాడో, ప్రభువారు నీతో ఏదైతే చేయమని చెప్పాడో అది నువ్వు చేస్తూ ఉంటే ఈ సంవత్సరాలే కాదు, రేపు రాబోయే 25వ సంవత్సరంలో కూడా నీకు అంతా కూడా క్షేమమే కలుగుతుంది. హల్లెలూయా. నువ్వు ఏది చేయకుండా జాగ్రత్తగా గమనించాలి. నువ్వు దేవుడు చెప్పిన మాటలను నువ్వు ఏది నెరవేర్చకుండా, నువ్వు ఆ పాస్టర్ గారితో ప్రార్థన చేయించుకున్న, ఈ పాస్టర్ గారితో ప్రార్థన చేయించుకున్న, ఈ అమ్మగారితో ప్రార్థన చేయించుకున్న, ఆ అమ్మగారితో ప్రార్థన చేయించుకున్న, వాళ్ళు చేసే ప్రార్థన వల్ల నీకు క్షేమమేమీ కలగదు. Is God. చెప్పండి హల్లెలూయా. ఒక మనిషి ప్రార్థన చేయటం వల్ల నీకు ఏమి ఒరగదు. నీ క్రియలు సరిగా ఉంటే నువ్వు ప్రార్థన చేసిన నా దేవుడు అద్భుతమైనటువంటి కార్యాలు చేయగలడు అని యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 3వ వాక్యంలో స్పష్టంగా నీ గురించి వ్రాయబడి ఉంది. స్తోత్రం కలుగును గాక. మన దేవుడు.